నాయకులు శాసనసభ్యులు Prodduturi Sudershan Reddy గారు కూడా ఇవ్వడం జరిగింది. వచ్చిన రావడం కానీ వేరే మా అంతిరెడ్డి రాజిరెడ్డి గంగాశంకర్ లంగడాపూర్ దయచేసి మన గ్రామస్తులందరూ స్టేజ్ మీద ఉండాలి.
మహాత్మా బసవేశ్వర విగ్రహ ఆవిష్కరణకు వచ్చినటువంటి గౌరవనీయులు పెద్దలు
మహాత్మా బసవేశ్వర మహారాజ్ की జై.
గురువర్యులు గారికి, అట్లాగే గౌరవ మాజీ మంత్రివర్యులు ఎమ్మెల్యే గారు, బోధన ఎమ్మెల్యే గారు సురేష్ గారికి పల్లి రోజు వరకు వెళ్ళిపోతారు. వెళ్తారు, ప్రవచనం నడుస్తుంది కాబట్టి ఎక్కడి వరకు కూర్చోండి, తర్వాత మీ పూజలన్నీ చేసుకోవాలని కోరుతున్నాను.
సేవా గురు.
Hello hello hello.
చంద్రమౌళి దేవి మాత
रुद्राक्षाचा
रुद्राक्षाचा
तीर्थाने प्रसाद तीर्थाने प्रसाद मंत्र
మన్మ శివ చరణ మన్మ శివలింగ మనే ఆచరణ మన్మ శివలింగ.
సార్ కూడా సన్మానం చేసి
సారుకు బాగా కార్యక్రమం బిజీ షెడ్యూల్ కాబట్టి సారు పోయిన తర్వాత ముఖ దర్శనమే అందరికీ. మొదటిగా మన మొట్టమొదటి స్వామి వారికి సన్మానం, ఈ సన్మానాన్ని పట్వారి హనుమంతరావు గారు ఎక్కడున్నా కానీ వచ్చి ఆ సన్మానం చేయవలసిందిగా దయచేసి సన్మాన కార్యక్రమం అయిన తర్వాత మనం అందరం ప్రశాంతంగా సమావేశం జరుపుకుందాం. మన శాసనసభ్యులు గారికి ఎక్స్ సర్పంచ్ గారు నాగయ్య గారు సన్మానం చేయవలసిందిగా కోరు.
బసవేశ్వర్ మహారాజ్ స్టాచ్యూని ప్రారంభించుకోవడానికి వచ్చేసిన మహారాష్ట్ర నుంచి వచ్చేసిన పూజారి గారికి గారికి అదేవిధంగా మల్లారం స్వామి గారికి, ఇక్కడ వచ్చేసిన గ్రామస్తులకు, మహిళలకు అందరికీ నమస్కారం. పని చేస్తారో అటు వ్యక్తులను కానీ దేవుళ్ళను కానీ ప్రార్థించడం మన ధర్మం. కానీ ఇప్పటికైనా మీరు మూడు లక్షల ఇరవై ఐదు వేలతో మీ గ్రామస్తులు పెట్టించున్నా, ఇద్దరు పెద్ద మనుషులు పెట్టించున్నా, ఏదైనా కానీ మనకు చేసిన వాళ్ళని జ్ఞాపకం ఉంచుకుంటే ఆ భగవంతుడు ఇంకా మనకు బాగుంటుందని. అదేవిధంగా ఇది ఒకటి అయిపోయింది. తర్వాత మీరందరూ చర్యలు వేస్తే అంతేనా? వస్తున్నాయో మీకు ఏం తెలుసు? నాకు తెలుసు, వస్తున్నాయి. ఉన్న షుగర్ ఫ్యాక్టరీ బంద్ చేసుకుంటే మీరందరూ మా అమ్మలు అక్కలు షుగర్ ఫ్యాక్టరీ స్టార్ట్ చేసుకుందామంటే ఆ పోయిన సర్కారు ముఖ్యమంత్రి కేసీఆర్ గారు నడిచే ఫ్యాక్టరీ బంద్ చేసి ఇప్పుడు రెండు వందల కోట్లు మా దానికి లోన్ కట్టాం. ఇప్పుడు మన చేతులు ఉంది. స్టార్ట్ చేయాలంటే దాన్ని రిపేర్ చేయాలి. మీరందరూ మీకు ఉపయోగపడుతుందంటే, మన పిల్లలకు రేపు బాగుంటుందంటే కోట్ల కోట్లు పెట్టవలసి వస్తుంది కాబట్టి అక్కడ స్టార్ట్ చేసుడా, షిఫ్టింగ్ అవుతుందా, ఆ తర్వాత సంగతి ఇంజనీర్లు ఎట్లా చెప్తారు. అదేవిధంగా మనం కూరగాయలు కాడికెళ్ళి బయటకు వెళ్ళి తెచ్చుకుంటున్నాం. కూరగాయలకు కూడా కొందరు కష్టపడి పంట పండిస్తా ఉన్నాం. మీకు మీకు చెప్తా ఉన్నాను, రేపటి నుంచి ఇప్పుడు సాలూరులో మీటింగ్ పెట్టాం. వ్యవసాయానికి సంబంధించిన అధికారులు వస్తా ఉన్నారు. బీరకాయలు, దొండకాయలు, కాకరకాయలు, టమాటాలు ఇవన్నీ పందిరేస్తాము. పందిరికి ఎకరాలు మూడు లక్షలు అయితే అంటున్నారు. పందిరి మళ్ళీ పది కాలాల పాటు ఉండేటట్టు, చిలుము రాకుండా. అయితే ఒక ఎకరం బదులు ఒక హాఫ్ ఎకరం, అర్ధ ఎకరం లక్ష యాభై వేలు అయితే మేము మన తరపు నుంచి డెబ్బై ఐదు ఇస్తాం, మీరు ఒక డెబ్బై ఐదు చేసుకుంటే ఈ పని రేపటి నుంచే స్టార్ట్ చేసుకోవచ్చు. ఈ విధంగా అన్ని చేస్తా ఉన్నాం. మీరు కష్టపడి పంటలు పండించిన వాళ్ళకు ఇదేమైతున్నది? సన్న బియ్యాలు ఎందుకేమన్నాం వడ్లు? మనమందరం సర్కారు గవర్నమెంట్ మనం తినడానికి ముప్పై ఐదు రూపాయలకు ఆరు కేజీలు ఇస్తే మనం పన్నెండు రూపాయలకు అమ్మేస్తున్నాం, తింటలేదు. ఎందుకు? దొడ్డున్నాయి. వాడు మళ్ళీ ఇరవై రూపాయలకు పది రూపాయలకు వాడు అమ్ముకుంటా ఉన్నాం. దాన్ని దృష్టిలో పెట్టుకొని మన ముఖ్యమంత్రి గారు సన్నం వడ్లు వేయండి, రేపు ఒక జనవరి నుంచి ఇంకో నెల తర్వాత మనం కూడా అమ్ముకోవద్దు, మనము తినేటట్టు సన్న బియ్యం కూడా ఇస్తున్నాం. అదేవిధంగా పెన్షన్స్ వస్తున్నాయి కదా మీకు, ఈ పెన్షన్స్ అంటున్నాయి, పండ్ల పైసలు వస్తా ఉన్నాయి. కార్మికులకు, ఉపాధి హామీ పనిపోయిన వాళ్లకు, భూమి లేని వాళ్లకు, వాళ్ళకు కూడా కొంత ఏదైనా చేయాలి కదా, చేయాలా? ఆడోళ్ళు చెప్పాలి, చేయాలా? ఉపాధి హామీ బయట పోయేటోళ్ళు ఉన్నారు కదా, మీకు కూడా ఏడాదికి పన్నెండు వేలు పైసలు జమ చేస్తున్నాం. జమ చేసినాక కూడా రైతులకు ఇస్తున్నారని బాధపడద్దు. భూమి లేని వాళ్ళకు కూడా అవి కూడా పైసలు ఇవ్వద్దని ప్రయత్నం చేస్తా ఉన్నాం, ఇస్తాం. అందరు ధైర్యంగా ఉండండి, పిల్లల్ని బాగా చదివించండి. మన ప్రభుత్వ స్కూళ్ళలోనే నేను మన సార్లందరికీ చెప్పినాను, నా పిల్లలకు బాగా చదివించాలి.
సర్కారులకు పోతే నెలకు యాభై వేలు అయితే ఇద్దరు పిల్లలు ఉంటే అవి మాకు మిగులుతాయి. ఎప్పుడు మన పిల్లలకు బాగా మార్కులు వచ్చేటట్టు అని చెప్తే, ఎవరు చెప్తే? సార్లు చెప్తే. చెప్పాలంటే మనం కూడా బాధ్యత తీసుకోవాలి, మర్యాదగా మాట్లాడాలి. ఇంకా కొద్దిగా మంచిగా చెప్పండి సార్, మా పిల్లలు బాగుపడతారని చెప్పాలి. ఈ విధంగా ఒకటి ఒకటి బాగా చేసుకుందాం. మీరు ధైర్యంగా ఉండండి. వారి స్టాచ్యూని ఎందుకు పెట్టుకున్నాం? వారు ఏదైతే చెప్తా ఉన్నారో అవన్నీ మనం బాగా మనము మన పిల్లలు భవిష్యత్తు బాగుండాలని చేస్తా ఉన్నాం. అంతేనా? అంతేనా స్వామి? కాబట్టి ఇది ఇప్పుడు మీటింగ్ పెట్టాడ సాలూరడ కొంత రైతులను రమ్మన్నా, తోటలు పెడదామా, కూరగాయల చెట్లు పెడదామా, వ్యవసాయ రైతులు వస్తా ఉన్నారు, కన్సల్ట్ ఆఫీసర్ వాళ్ళతో మాట్లాడి తప్పనిసరిగా మా ఆడోళ్ళకి చెప్పుదా, పెడదామా కూరగాయలు పెడదామా, ఆకుకూరలు అని ఎప్పటికప్పుడు మంచి ఫ్రెష్. వాడు మందు కొట్టుడద్దు, మండద్దు, బయటకు వెళ్ళి తెచ్చి తినుడద్దు. మన ఆకుకూరలు మనం తింటాం, మన పాలు మనకు. ఈ విధంగా మన పైసలు మన దగ్గరనే ఉండాలి. అంతేనా? మీ దేవుడు కాజాపూర్ పైసలు కాజాపూర్లోనే ఉండాలా, తెలంగాణ పైసలు తెలంగాణలో ఉండాలి. అది మనం మంచిగా అవుతాం. అంతేనా? సరే, ధన్యవాదాలు.
గ్రామం తరఫున విగ్రహావిష్కరణ వచ్చిన ముఖ్య మన శాసనసభ్యులు సుదర్శన్ రెడ్డి గారు.